రేపే సఫల ఏకాదశి అండి. మార్గశిర బహుళ ఏకాదశికి సఫల ఏకాదశి అని పేరండి. ఇది ఈ 2024 సంవత్సరంలో వస్తున్నటువంటి మొట్టమొదటి ఏకాదశి, పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి అండి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అంటారండి. ఈ ఏకాదశి రోజున నిష్ఠతో ఉపవాసం ఉండి జాగరణ చేసి శ్రీ విష్ణుమూర్తిని పూజించడం ద్వారా పాపాలన్నీ నశించిపోతాయి, ముక్తి లభిస్తుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతోనూ దానిమ్మ పళ్ళతోనూ పూజించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం అండి. సఫల ఏకాదశి రోజున జాగరణ చేసి ఆలయాలలో దీపాలు వెలిగిస్తే 5000 సంవత్సరాల తపస్సు చేసినటువంటి ఫలితం దక్కుతుంది. దీనికి సమానమైనటువంటి యజ్ఞం కానీ తీర్థం కానీ లేదు అని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. ఎంతో పవిత్రమైన ఈ సఫల ఏకాదశి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలండి, 7 జన్మల పాపాలు దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మీ దశ తిరిగిపోతుంది. అంతేకాదండి, ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే ఒంట్లో ఉన్నటువంటి సకల దోషాలు పోతాయి, ఒంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా పోయి శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుందండి. దేన్నైనా సరే సాధించే శక్తి వస్తుంది, తిరుగులేని రాజయోగం లభిస్తుంది. మరి ఈ సఫల ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే 7 జన్మల పాపాలు దరిద్రాలు పోతాయో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ సఫల ఏకాదశి చాలా విశిష్టమైనదని చెప్పాలండి. ఈ సఫల ఏకాదశి మహత్యాన్ని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించారండి. ఒకసారి ధర్మరాజు కృష్ణుణ్ణి, ఓ కృష్ణ, మార్గశిర మాస కృష్ణ పక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరేమిటి, దానిని ఏ విధంగా పాటించాలి, దయచేసి మాకు వివరించుము అని చెప్పి వినయంగా అడిగారంటండి. ఆ ప్రశ్నకు దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్పారు. ఓ ధర్మరాజా, సర్పంలో శ్రేష్ఠుడు ఉత్తముడు అయినటువంటి పక్షులలో గరుడు శ్రేష్ఠుడు అయినట్లు, యజ్ఞంలో అశ్వమేధ యజ్ఞం శ్రేష్టమైనట్టు, నదులలో గంగానది ఉత్తమమైనట్టు, నరులలో బ్రాహ్మణుడు శ్రేష్టమైనట్టు, వ్రతాల్లోకెల్లా ఏకాదశి వ్రతం సర్వోత్తమమైనది. రాజోత్తమ ఏకాదశి వ్రత పాలనం చేసేవారు మాకు ఎంతో ప్రియమైన వాడు అవుతాడు. 2000 సంవత్సరాల తపస్సు వలన కలిగినటువంటి పుణ్యరాశి కేవలం ఈ ఏకాదశి వ్రత పాలన వలన సిద్ధిస్తుంది. ఈ ఏకాదశి మహత్యాన్ని తెలిపే కథ ఒకటి ఉంది. ఈ నీకు ఆ కథని చెప్తాను, శ్రద్ధగా వించని చెప్పి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఈ విధంగా చెప్పసాగుతాడన్నమాట. పూర్వం మహిష్మంతుడు అనేటువంటి ఒక అతను ఉండేవాడు. మహిష్మంతుడు అనేటువంటి సుప్రసిద్ధమైనటువంటి ఒక రాజు చంపావతిపురాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు నలుగురు పుత్రులు ఉండేవారు. వారిలో జ్యేష్ఠుడైనటువంటి లంపకుడు పరమ పాపి. బ్రాహ్మణులను, వైష్ణవులను, దేవతలను సదా నిందించేటువంటి స్వభావం కలిగినటువంటి లంపకుడు జూదం, వ్యభిచారం అలా ఆసక్తుడై ఉండేవాడంటండి. అందువలన రాజు అతన్ని దేశ బహిష్కరణ చేశాడు. అప్పుడు లంపకుడు అడవిలో నివసిస్తూ రాత్రి వేళల్లో తన తండ్రి రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల ధనాన్ని కొల్లగొట్టేవాడు. ఆ విధంగా అతని ధనాన్ని కొల్లగొట్టిన రాజకుమారుడని భావించి జనులు అతన్ని విడిచిపెట్టేవారు. ఏమీ దొరకక లంపకుడు మంచి మాంసాన్ని తింటూ జీవనాన్ని గడపసాగాడండి. అతను ఉండేటువంటి అడవిలో ఒక అశ్వత్థ వృక్షం ఉండేదండి. అది దేవతల వలె పూజనీయమైనది. లంపకుడు ఆ చెట్టు కింద కొంతకాలం జీవించాడు. ఆ విధంగా జీవించినటువంటి సమయంలో కాకతాళీయంగా మార్గశిర కృష్ణపక్ష ఏకాదశి వచ్చిందండి. ఆ అలసట దుర్భేద్య కారణంగా లంపకుడు ఏకాదశికి ముందు రోజు స్పృహ తప్పిన వాడై ఏకాదశి రోజు మధ్యాహ్నం వేళకు తిరిగి స్పృహను పొందాడు. ఆకలి పీడితుడై అతను ఇంతగా బలహీనపడ్డాడు అంటే ఆ రోజు అతను జంతువులను చంపేటువంటి అవకాశం లేకుండా ఉన్నాడు. ఇంతలో సూర్యాస్తమయం అయ్యింది. ఆకలితో ఆ రాత్రంతా లంపకునికి నిద్ర పట్టలేదు. దాంతో తెలియకుండానే ఆ రాత్రంతా జాగరణ చేస్తాడు. ఆ రోజంతా ఏం తినకపోవడం వలన ఉపవాసం చేసినట్లుగా అవుతుంది. రాత్రంతా మేల్కొని ఉండడం వలన జాగరణ చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఉపవాసం జాగరణ ఫలం కలిగి అతనికి సఫల వ్రత పాలన చేసినట్లుగా అవుతుంది. సాధకుడు చేసేటువంటి వ్రత పాలనను విష్ణుమూర్తి చక్కగా స్వీకరిస్తాడు. ఈ ఏకాదశి వ్రత పాలక సమంగా అతనికి ఐశ్వర్యవంతమైన రాజ్యం వస్తుంది. తర్వాత ఒక దివ్యమైన అశ్వం అతని ముందు వస్తుందండి. అప్పుడు ఒక అశరీరవాణి లంపతునితో, కుమారా రాకుమారా, శ్రీ మహావిష్ణువు కృప వలన సఫల ఏకాదశి ప్రభావం వలన నీకు ఇప్పుడు రాజ్యం లభిస్తుంది. నీవు దానిని ఎటువంటి కష్టాలు లేకుండా పాలించగలుగుతావు. కాబట్టి నీవు నీ తండ్రి చెంతకు వెళ్ళి రాజ్యాన్ని అనుభవించు అని చెప్పి చెప్తుందన్నమాట. ఆ ఆదేశం ప్రకారం లంపకుడు తండ్రి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పి తను మారిపోయానని చెప్పి రాజ్యాన్ని పొందుతాడు. తదనంతరం అతను ఉత్తమమైన భార్యను పొంది పుత్రవంతుడు అవుతాడు. ఆ తర్వాత అతను ఆనందంగా రాజ్యపాలన చేస్తాడు. కాబట్టి ధర్మరాజా, సఫల ఏకాదశిని పాటించడం వలన మనిషి ప్రస్తుత జన్మలో యశస్సును, తదుపరుల జన్మలో ముక్తిని పొందుతాడు. ఈ ఏకాదశి చేసేవాళ్ళు ధన్యులు. ఈ ఏకాదశి పాటించడం వల్ల అశ్వమేధ యజ్ఞాల ఫలం లభిస్తుందని చెప్పి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు సఫల ఏకాదశి మహత్యాన్ని వివరిస్తారు. ఏకాదశి రోజు పూజ లేదా ఏకాదశి వ్రతం చేస్తే దరిద్ర పాపాలన్నీ కూడా పోతాయి. మరి ఆ వ్రతం ఎలా చేయాలి అంటే ఈరోజు ఉపవాసం ఉండి పూజ చేయాలి. ఈ ఏకాదశి ఉపవాసం దశమి నాడు సూర్యాస్తమయం తరువాత ప్రారంభమవుతుంది. దశమి తిథి నాడు సూర్యాస్తమయానికి ముందు ఆహారం తీసుకోవాలి. అనంతరం ఉపవాస నియమాలను పాటించాలి. ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ఉపవాస దీక్ష చేపట్టాలి. గంగాజలం జల్లి విష్ణువును పూజించాలి. అక్షింతలు, గంధం, పూలు, తులసి ఆకులు, అగరుబత్తులు, తమలపాకులు, పండ్లు దేవునికి సమర్పించాలి. ఆ అనంతరం సఫల ఏకాదశి నాడు కథను చదువుకోవాలి. ప్రసాదం సమర్పించి హారతి ఇవ్వాలి. రోజంతా మెలకువగా ఉండి నారాయణ స్తోత్రాలను జపిస్తూ జాగారం చేయాలి. మరుసటి రోజున అంటే ద్వాదశి రోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టాలి. శక్తికి తగినట్లుగా అతనికి దక్షిణ ఇవ్వాలి. దీని తరువాత అతనికి ఆశీర్వాదం పొంది ఉపవాస విరమించి పారాయణం చేయాలి. ఇక ఈ సఫల ఏకాదశి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసేటువంటి నీటిలో 5 తులసి ఆకులను కానీ గుప్పెడు రాగి ఉసిరి ఆకులను కానీ తీసుకుని చేతితో బాగా నలిపి తరువాత ఆ ఆకులు నీటిలో వేసి ఆ నీటితో స్నానం చేయాలండి. కానీ ఈ తులసి ఆకులను కానీ ఉసిరి ఆకులను కానీ ఈరోజు కోసి తీసుకురాకూడదు. స్నానం చేయకుండా ఈ చెట్లను తాకకూడదు. కాబట్టి ముందు రోజే స్నానం చేసిన తర్వాత తులసి లేదా ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆకులను కోసుకొని తెచ్చుకోవాలి. ఏకాదశి రోజు ఏ ఆకులను తీసుకుని లైట్గా చేతితో నలిపి ఆ నీటితో వేసి 2 నిమిషముల తర్వాత ఆ నీటితో స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే 1000 జన్మాల పాపాలు దరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మన దశ తిరిగిపోతుంది. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే ఒంటిలో ఉన్నటువంటి సకల దోషాలు పోతాయి. ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ పోయి మీ శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. దేన్నైనా సరే సాధించేటువంటి శక్తి లభిస్తుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మరి సఫల ఏకాదశి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకొని చేస్తే 7 జన్మల పాపాలు దరిద్రాలు పోతాయో ఈ వీడియోలో తెలుసుకున్నామండి. కాబట్టి మీరు కూడా రేపు సఫల ఏకాదశి రోజున ఈ విధంగా స్నానం చేస్తే శుభ ఫలితాలను పొంది సంతోషంగా హ్యాపీగా ఉండాలని ఆ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం మీకు కలగాలి. ఈ శ్రీ మహావిష్ణువుకి సఫల ఏకాదశి అంటే చాలా ఇష్టం అండి. గోవులకు ఈ పవిత్రమైన రోజు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, అష్టదరిద్రాలన్నీ పోయి అపర కుబేరులుగా అవుతారు. ఇలాంటి పవిత్రమైన రోజున గోవు దగ్గరకు వెళ్ళి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి పూజ చేయండి. ఈ విధంగా చేసిన తరువాత ఆ గోవు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత గోవుకు తోటకూర బెల్లం కలిపి తినిపించాలి. లేకపోతే మినపపిండి బెల్లం కానీ తినిపించాలి. ఈ విధంగా గోవుకు తినిపిస్తే మీ ఇంటిలో వంటిలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, నరఘోష పోతుంది, అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో కలతలు మొత్తం కూడా పోయి సకల శుభాలు కలుగుతాయి. పురాణాలలో గోవులకు ప్రత్యేకమైన స్థానం ఉందండి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. గోవులకు పండగలప్పుడు గృహప్రవేశాలు చేసినప్పుడు ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటామండి. గృహప్రవేశం చేసినప్పుడు గోవుని ఇంటిలో అన్ని గదుల్లో తిప్పుతూ ఉంటాము. ఒకవేళ ఆ గోవు ఇంటిలో తిరుగుతున్నప్పుడు ఇంటిలో పేడ వేస్తే ఆ ఇల్లు పరమ పావనం అయినట్లే అని భావిస్తారు. గోవు నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్కటి కూడా మానవాళికి ఉపయోగకరంగా ఉంటుందండి. పూర్వకాలంలో గోవులను వ్యవసాయం చేయడానికి వాడుకునేవారు. అంతేకాదండి, వాటి నుండి వచ్చేటువంటి పాలు, మూత్రం, పేడ ప్రతి ఒక్కదాన్ని కూడా ఉపయోగించుకునేవారు. ఇంటి ముందు పేడ కల్లాపి కొట్టుకునేవారు. ఇంకా ఆవు పేడతో పిడకలను చేసి వాటిని ఎండపెట్టి కాల్చుకునేవారు. అంటే వాటితో ఇంటిలో ధూపం వేసుకుంటూ ఉండేవారు. వంట చేసుకోవడానికి ఉపయోగించుకునేవారు. ఆ పొగకి క్రిమి కీటకాలు, దోమలు నశించిపోయేవి. ఈ విధంగా గోవు నుంచి వచ్చేటువంటి ప్రతిదీ మనకి ఉపయోగకరంగా ఉండడం మూలాన గోవుకు అంత ప్రాముఖ్యత వచ్చిందండి. కాబట్టి ఈ సఫల ఏకాదశి రోజున గోవుకు తోటకూర, బెల్లం, మినపపిండి, బెల్లం పెట్టడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందండి. ఈ విధంగా చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.